నమస్తే అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని కొట్టండి. నేను ప్రతి ప్రతి వీడియో మీకు వస్తు అందుతుందండి. చాలా రోజుల తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నేను, అక్క. ఇంకా ఈ మధ్య అయితే కుదరలేదు కాబట్టి అస్సలు వెళ్ళలేదు, ఆఫీస్ ఉండడం వల్ల. ఇప్పుడైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అని టెన్ డేస్ ఉండి వద్దామని సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే హాలిడేస్కి వెళ్ళానండి. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత అయితే ఒడిబియ్యం పోసుకుంటున్నానండి. మా సైడ్ అయితే ఒడిబియ్యం పోస్తారు, మీ సైడు ఒడిబియ్యం పోస్తారో లేదో కామెంట్ చేయండి. ఒడిబియ్యం అంటే ఒక్కో ప్రాంతానికి ఒక రకంగా ఉంటుందండి. కొందరైతే పెళ్ళప్పుడు పోస్తారు, కొందరికైతే ఇంకా పెళ్ళి తర్వాత అస్సలు ఉండదు, కొందరికైతే ఇంకా పోస్తూ ఉంటారండి. మీకు ఎలా పోస్తారో కూడా కామెంట్ చేయండి. మాకైతే కంపల్సరీ పోస్తారండి, మూడేండ్లకు, ఐదేండ్లకు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అయితే పిల్లలకు త్రీ ఇయర్స్ వచ్చేంతవరకు, ఫైవ్ ఇయర్స్, నైన్ ఇయర్స్ అలా వచ్చేంతవరకు పోస్తారండి. తల్లిదండ్రులు ఉన్నంత వరకు అప్పుడప్పుడు పోస్తూనే ఉంటారనమాట. ఇంకా నేను పదిహేను సంవత్సరాల తర్వాత అయితే అక్కకి నాకు ఒడిబియ్యం పోస్తున్నారు. మేము ఎలా పోస్తాము ఏంటి అన్నది ఫుల్ వీడియో పెట్టానండి. ఫుల్ వీడియో చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇలా మీరు కూడా చేస్తే కామెంట్ చేయండి తప్ప కంపల్సరీ. మీది ఏ ఊరు అన్నది నాకు కామెంట్ చేయండి. తర్వాత నేను మాది ఏ ఊరో చెప్తానండి లాస్ట్లో. ముందుగా అయితే ఆ రోజు అన్నీ సిద్ధం చేసుకొని దేవుని దగ్గర అన్నీ పెట్టేసుకోవాలండి. బట్టలు అన్నీ పెట్టేసుకొని మనం ఒడిబియ్యంకి ఏమేమి కావాలన్నీ పోసి పెట్టుకోవాలి ఒక బేషన్లో. మాకు ఇద్దరికి కాబట్టి రెండు బేషన్లలో పోసి పెట్టుకోవాలి. బియ్యం వచ్చేసి ఊర్లోకి వెళ్ళి అయితే కే చేరుంబావు బియ్యం పోస్తారండి. అంటే కిలోన్నర రెండు కిలోల వరకు పోస్తారండి బియ్యం ఒక్కొక్కరికి ఒడి బియ్యంకి. అందులో జాకెట్ ముక్క, కొబ్బరి గిన్నెలు, బెల్లం ముక్క ఇవన్నీ పెట్టి దేవుని దగ్గర పెట్టుకోవాలి. ఇంకా బట్టలు పిల్లలకి, హస్బెండ్కి, మాకు అందరికీ తీసుకుంటారనమాట. అవి తీసుకొని అవి కూడా దేవుని దగ్గర పెట్టేసి ఇంకా నైవేద్యం అవన్నీ దేవుని దగ్గర పెట్టేసి మనం ఇంకా ఏమైతే ప్రసాదాలు చేస్తామో అవన్నీ దేవుని దగ్గర పెట్టేసుకోవాలండి. ఇంకా ఆ రోజు మనం ఒడిబియ్యం పోయడానికి పిలిచిన వాళ్ళందరికీ భోజనాలు అయితే పెడతామన్నమాట. ఇక్కడ మేము వచ్చేసి పాయసము, పప్పు, అన్నం చేసామండి. సింపుల్గా చేస్తారు ఊర్లల్లో. ఇలా చేసేసి ఇంకా ఆ తర్వాత పిలిచిన వాళ్ళందరూ వచ్చాక వచ్చిన వాళ్ళందరికీ ఇలా పసుపు రాసేస్తారు, కాళ్ళకి పసుపు రాసేసి వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా ఆ తర్వాత ఓడిబియ్యం అయితే పోస్తారు. ఇలా కంపల్సరీ ఐదేండ్లకు, మూడేండ్లకు, ఐదేండ్లకు, తొమ్మిదేండ్లకు అలా చేస్తారనమాట. ఇలా చేస్తే మంచిది అనేసి కంపల్సరీ చేస్తారు. కొందరికైతే అస్సలు ఉండదన్నమాట ఒడిబియ్యం. పెళ్ళప్పుడు పోస్తారు, ఇంకా ఆ తర్వాత అస్సలు పోయరు. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇలా పసుపు రాసి ఇంకా ఒడిబియ్యం అయితే పోసేస్తారన్నమాట. రెండు కిలోలు పెడతారు ఒడిబియ్యంకి. అన్ని దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత మనం ఒడిబియ్యం పోసుకుంటే ఆ చీరకి ఫాల్స్ అవన్నీ ఏం కుట్టుకోవద్దండి. ముందు ఏం కుట్టకుండా డైరెక్ట్గా అలా కట్టేసుకొని ఒడిబియ్యం పోసిన తర్వాత కుట్టుకోవాలన్నమాట. మిషన్ మీద అసలు కుట్టొద్దు. ఇప్పుడు ఇంకా ఒడిబియ్యం ఎలా పోస్తారో చూసేయండి.
పల్లెటూర్లలో ఒకలా ఉంటుంది, సిటీలలో ఒకలా ఉంటుందండి. ఇంకా సిటీలో అయితే ఎవరు ఉండరు, ఇంటి పక్కన ఇద్దరు ముగ్గురే ఉంటారనమాట. ఇంకా పల్లెటూర్లలో అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంకా సమ్మర్లో అయితే పనులు ఏమి ఉండవు కాబట్టి ఇంకా చాలా మంది వస్తారు. ముందుగా అయితే పోసేటప్పుడు ఇంకా ఒళ్ళో పోస్తే చీర పాడవద్దు అనేసి ఒక జాకెట్ ముక్క వేసేసి పోస్తారు. ఏదైనా బ్లాక్ కాకుండా ఇంకా ఏ కలర్ జాకెట్ ముక్క అయినా వేయొచ్చు అనమాట. చూడండి, ఇక పండ్లు అన్నీ ఇలా ఒడిబియ్యంలో పోస్తారు. ఒక చీర అయితే ఒళ్ళో పెట్టడానికి, ఒక చీర కట్టుకోవడానికి, రెండు చీరలు తీసుకోవాలి కంపల్సరీ ఒడిబియ్యంకి. ఇంకా మా నాన్నగారు అయితే లేరు కాబట్టి మా పిన్ని అయితే పోస్తుందండి మాకు. అక్కకి నేను పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఒడిబియ్యం పోసుకుంటున్నా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ మధ్యకాలంలో ఊర్లో కూడా ఎక్కువ ఉండలేదన్నమాట, ఆఫీస్ ఉండడం వల్ల అసలు వెళ్ళలే. వెళ్ళిన ఒక్కరోజు అలా ఉండి వచ్చేవాళ్ళము. ఇంకా ఫస్ట్ టైం అయితే టెన్ డేస్ ఉండేసి ఇంకా తర్వాత ఒడిబియ్యం పోసుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడు ఒడిబియ్యం పోసుకున్న తర్వాత మళ్ళీ అత్త వాళ్ళ ఇంటికి వచ్చాక మనం మళ్ళీ ఇక్కడ ఒడిబియ్యం పోసినాయి పది మందికి భోజనాలు పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మనం దేవునికి అయితే పెట్టుకుంటాం అన్నమాట. అందరూ పోస్తారు, ఇట్లా ఎంతమంది వస్తే అంతమంది పోస్తారండి. ఒక చీర అయితే ఇట్లా ఒళ్ళో పెట్టడం కానీ మీద వేయడం కానీ చేస్తారు. రెండు చీరలు కాబట్టి మనకు ఐదు మంది ఉండే జనాన్ని ఉండే దాన్ని బట్టి ఒడిబియ్యం పోస్తారండి. ఐదు మంది అయినా తొమ్మిది మంది, పదకొండు మంది, ఇలా ఎంతమంది ఉంటే అంతమంది బియ్యం ఉన్నంత వరకు అందరూ పోస్తారనమాట. అందులో మా కొబ్బరి గిన్నెలు రెండు మూడు రకాలు లేదా ఐదు రకాల పువ్వు పండ్లు పెడతారు. ఇంకా ఒక బెల్లం ముక్క, తాంబూలము, రెండు జాకెట్ ముక్కలు ఇవన్నీ పెడతారు. బియ్యం వచ్చేసి రెండు కిలోలు, సేరుంబావు అంటే మనకు రెండు కిలోల వరకు వస్తాయి అన్నమాట కేజీ లెక్కలో. అక్కడ ఊర్లలో అయితే సేరున్నర పోస్తారనమాట, సేరుంబావు. మీకు కూడా అసలు ఇలా ఉందో లేదో కామెంట్ చేయండి. ఇలా ఉంటే ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. పుట్టింటి నుంచి మనం ఏం తెచ్చుకున్నా అది పావులైనా మనకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అప్పుడప్పుడు వెళ్తుంటేనే తల్లిగారింటికి ఎవరికైనా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా మనం నాలుగు రోజులు ఉండి వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాప బుడ్డిది. మనం ఏం చేస్తే అది కూడా అది కూడా అదే చేస్తుంది అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒక మూడు మూడు సార్లు పోస్తారనమాట బొట్టు పెట్టేసి.
సిటీలలో వచ్చేసి ఎవరు ఉండరు కాబట్టి మనకు పెద్దగా ఉండదు. పల్లెటూర్లలో అయితే చాలా హడావుడిగా అందరూ ఉంటారు కాబట్టి అందరూ వస్తారనమాట. ఎంతైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరిదే వేరు. ఇప్పుడు అందరూ సిటీలలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వ్యవసాయం చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు. ఇంకా పల్లెటూర్లలో కూడా వెళ్ళడానికి ఇష్టపడుతున్నారండి. ఆ వాతావరణం ఇక్కడుండే వాతావరణంకి ఇప్పుడుండే రోజులలో పల్లె వాతావరణమే చాలా బాగుంటుందన్నమాట. మన రిలేటివ్స్ ఎంతమంది ఉంటే అంతమందిని పిలుచుకోవచ్చు అనమాట. అందరూ ఇంకా అక్కలు, పిన్నులు, వదినలు ఇలా అందరూ కలిసి పోస్తారనమాట. మన చుట్టాలు ఎంతమంది ఉన్నా అందరూ చుట్టాలే కదా, అందరూ వరుస అయిన వాళ్ళు, అందరు పిన్నులు ఇలా ఉంటారు పల్లెటూర్లలో. ఎవరు ఆంటీలు అనేది ఎవరు ఉండరు. అత్తలు, పిన్నులు, వదినలు. ఇంకా బియ్యం ఎంతమందికి వస్తే అంతమందికి పోయొచ్చండి. లెక్క అయితే ఐదు మంది, తొమ్మిది మంది, పదకొండు, పదిహేను ఇలాగ ఎంతమంది వరకు వస్తే అంతమంది పోస్తారనమాట. ఇంకా ఇలా పోసుకున్న తర్వాత ఇంకా తర్వాత మనకు మనం ఫస్ట్ అయితే గుడికి వెళ్తాము. బియ్యం కట్టుకున్న తర్వాత గుడికి వెళ్ళేసి అక్కడ అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇంకా ఊర్లో ఎన్ని గుడులు ఉంటే అన్ని గుళ్ళకి వెళ్తారండి. ఊర్లలో కాబట్టి ఎక్కువ గుడులు ఏముండవు, ఒకటి రెండు గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ గుళ్ళకి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత మన రిలేటివ్స్కు అందరు మా ఇంటి గల పేరు వాళ్ళు ఇక మన పిన్ని వాళ్ళ ఇండ్లకి అలా అందరి ఇండ్లకి వెళ్తారనమాట. అక్కడ వాళ్ళు కొన్ని బియ్యము, ఇలాగే పసుపు, కుంకుమ, తాంబూలము, జాకెట్ ముక్క పెడతారనమాట ప్రతి ఇంటికి. అలాగ మన ఓపిక ఎంతమంది ఎంతమంది పిలిస్తే అంతమందికి మనకు ఓపిక ఉండి అందరి ఇండ్లకి వెళ్తారు. లేదంటే ఒక ఐదు ఇళ్ళకు కానీ తొమ్మిది ఇళ్ళకు కానీ వెళ్ళేసి వస్తారనమాట. ఇంకా బియ్యం అన్నీ అయిపోయాక ఇలా ఒక లాస్ట్లో పోసిన వాళ్ళు మొత్తం రెండు సార్లు పోసి మూడోసారి ప్లేట్ మొత్తం పోస్తే మనం ఒక ఐదు సార్లు బియ్యం తీసి ప్లేట్లో వేయాలన్నమాట. వీళ్ళిద్దరు వచ్చేసి మా కోడళ్ళండి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. ఇలా కట్టేస్తారు మొత్తము బ్లౌజ్ పీస్లో కట్టేసి పైన కొంగులా కట్టేసి ఇంకా ఆ తర్వాత గుళ్ళకు వెళ్ళి ఫస్ట్ గుడికి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరి ఇండ్లకైతే వెళ్ళాలి.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి పల్లెటూర్లలో అందరూ ఇంటి దగ్గరే ఉంటారండి. ఇంకా వర్షాలు పడితే ఇంకా అందరు పొలాలకు వెళ్తారు, ఎవరు ఉండరు. ఇంకా ఎండల కాలం కాబట్టి అందరు ఉంటారు, అందరు పిలుస్తారు. అందరి ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఇలా బొట్టు పెట్టేసి ఒక ప్లేట్లో బియ్యం, జాకెట్ ముక్క ఇలా పెట్టేసి ఇంకా మన ఒళ్ళో పోస్తారు. రెండుసార్లు బియ్యం చేత్తో పోసి మూడోసారి మొత్తం వేసేస్తారనమాట. ఇలా అందరి ఇళ్ళకు డబ్బులు పెట్టే వాళ్ళు ఉంటే బియ్యంతో పాటు డబ్బులు పెడతారు. ఇంకా జాకెట్ ముక్కలు ఉంటే జాకెట్ ముక్కలు, ఇంకా పండ్లు ఏమన్నా అవైలబుల్ ఉంటే పండ్లు కూడా పెడతారు. ఇంకా పల్లెటూర్లలో అంత ఎక్కువ పండ్లు ఉండవు కాబట్టి బియ్యము, ఒక్క కుంకుమ, పసుపు అవి పెట్టేస్తారనమాట. ఇలా త్రీ టైమ్స్ వేస్తారు. అందరు పిలుస్తూ ఉంటారండి, అందరి ఇళ్ళకి వెళ్ళాలి. ఇంకా బియ్యం అయితే నిండిపోతాయి. మనం పోసే రెండు కేజీల బియ్యంకి మనకు అందరు పోసేసరికి మూడు కేజీలు అలా అవుతాయి అన్నమాట ఫుల్గా. ఇది ఒక హ్యాపీ అనమాట ఇలా చేసుకోవడం. అప్పుడప్పుడు వెళ్ళి ఒడి బియ్యం పోసుకొని రావడం పుట్టింటి నుంచి ఒక మనకు మనస్ఫూర్తిగా చేసుకునేది అనమాట. వాళ్ళకు హ్యాపీ, పోసుకొని వచ్చినందుకు మనకు హ్యాపీ అనమాట ఇలా చేయడం వల్ల. ఇలా మనకు తెలిసిన వాళ్ళు ఇలా అందరికీ వెళ్తారు. మీరు కూడా ఇలా వెళ్తారో లేదో కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూసి నాకు కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజే ఊరు వెళ్ళే వాళ్ళైతే ఒడిబియ్యం పోసుకున్న తర్వాత మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా లేదు మీది అదే ఊరు సేమ్ ఊరు అంటే అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వదిలేస్తారండి. లేదు ఆ రోజు నైట్ అక్కడ ఉండి మరి మళ్ళీ రోజు మార్నింగ్ వెళ్ళే మాట అయితే ఇంకా నేనైతే నేను హైదరాబాద్ వచ్చేయాలి కాబట్టి ఇంకా నైట్ ఉండొద్దు కాబట్టి మా అత్త వాళ్ళు మా అత్త వాళ్ళ ఇంటికి తెలిసిన అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వదిలేసాను అనమాట. ఒడిబియ్యం అక్కడ వదిలేసి ఇంకా మనం ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఆ నైట్కి అక్కడ నిద్ర చేయొద్దు అనమాట. బియ్యం ఇవన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండకూడదు. అందుకని నేను అత్త వాళ్ళ ఇంట్లో వదిలేసి అక్కడ పెట్టేసి ఇంకా మళ్ళీ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాను. ఇంకా మా అక్క వాళ్ళది అదే సేమ్ ఊరు కాబట్టి వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో వదిలేసింది అనమాట. ఇలా వదిలేసేసి ఇంకా దండం పెట్టుకుని ఆ తర్వాత అత్త వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఆ బియ్యం వండుకోవాలి. ఇప్పుడైతే మా అక్క అయితే వాళ్ళ ఇంట్లోనే వదిలేసి ఇంకా ఆ రోజు ఉండి మళ్ళీ రోజు మళ్ళీ ఇంకా వండేసి అందరికి పెడుతుంది అనమాట. అంతేనండి. మీరు ఎలా పోస్తారో కామెంట్ చేయండి.